నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి కమ్మని రెసిపీ చూపిస్తున్నాను. spicy spicy గా ఉండే గుడ్డు వెల్లుల్లి కారం రెసిపీ అనమాట. అదే అండి, కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెసిపీ అనమాట. ఎంత కమ్మగా సూపర్ టేస్టీగా spicy గా ఉంటుందంటే అసలు మాటల్లో వర్ణించలేము దీన్ని. అసలు వేడివేడి అన్నంలో ఇలా ఈ ఎల్లిపాయ కారం గుడ్డు పెట్టుకుని తింటూ ఉంటే అసలు ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే అసలు స్వర్గం చూడాల్సిందే అనమాట. అంత టేస్టీగా రుచిగా ఉంటుంది. ఇంత టేస్టీ అయిన ఎల్లిపాయ కారం మనకు జ్వరం వచ్చినప్పుడు లేదా జలుబు చేసినప్పుడైనా కూడా ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే కనుక అసలు నోరు చేదుగా ఉందనుకుంటాం కదా, అదంతా కూడా పోయి మంచి కమ్మ కమ్మగా తినేసి ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. సో ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో నేను ఇక్కడ చూపించేస్తాను చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ ఒక నలభై వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలుచుకొని వేసుకున్నాను. ఇందులోకి ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర తీసుకోవాలి మనం. ఇలా ఎల్లిపాయ జీలకర్ర వేసుకున్నాక ఇందులోకి నేను ఒక ఫైవ్ స్పూన్స్ అంతా కారం తీసుకున్నాను. ఇందులోనే కొంచెం కారం ఇలా వదిలేసి మనం మిగతా కారం ఇందులోకి వేసేసుకుందాం. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు తీసుకొని వీటిని మంచిగా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనకు ఇలా రెడీ అయిపోతుంది ఎల్లిపాయ కారం. దీన్ని మనం సైడ్కి పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను ఇక్కడ ఫోర్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినన్ని ఎగ్స్ ఇలా మంచిగా ఉడకబెట్టుకొని తీసుకొని ఇలా పొట్టు వలుచుకున్నాక ఇలా ఫోర్క్తోని నేను మంచిగా ఇలా హోల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనం పట్టించే మసాలాలన్నీ కూడా లోపల దాకా వెళ్ళి మంచి టేస్టీగా ఉంటుంది ఎగ్స్ తినేటప్పుడు. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇలా ఆయిల్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని మంచిగా ఒకసారి రోస్ట్ చేసుకొని తీసుకుందాం. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఆ మీద లేయర్ అనేది క్రిస్పీగా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారి చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇలా ఎగ్స్ మంచిగా వేగాక సపరేట్గా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి ఆవాలు జీలకర్ర తీసుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్ర కాస్త చిట్పట్లాడాక ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా ఇలా విరుచుకుని వేసుకుందాం మంచి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక మూడు ఉల్లిపాయలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఇవి రెండు కూడా బాగా కలుపుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి. మరీ బ్రౌన్గా అయ్యేంత అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు తీసుకున్నాను. అలాగే మనం ముందుగా మిగిల్చుకున్న కారం ఉంది కదా, అది కూడా ఇందులోకి వేసేసుకొని ఈ పసుపు కారంని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవంతా కూడా బాగా కలుపుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మనకు రెడీగా ఉంది ఎల్లిపాయ కారం. ఇలా మనం ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే కనుక ఈ పొడి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఈ ఎల్లిపాయ కారం అంతా కూడా ఈ ఉల్లిపాయ మిశ్రమంలో మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఎల్లిపాయలు కొంచెం మగ్గి అసలు చాలా టేస్టీగా మారుతుందన్నమాట. ఆ పచ్చిదనం అంతా కూడా పోయి సూపర్ టేస్టీగా మనకు రెడీ అయిపోతుంది ఎల్లిపాయ కారం అనేది. ఆ తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ బాయిల్డ్ ఎగ్స్ కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ మిశ్రమం అంతా కూడా ఇలా ఎగ్స్కి మంచిగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకుంటే ఈ ఎల్లిపాయ ఫ్లేవర్ అనేది అంతా కూడా ఎగ్ లోపల దాకా వెళ్ళేసి మంచి టేస్టీగా ఉంటుంది ఎగ్స్ కూడా తినేటప్పుడు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఒక మూడు నిమిషాల పాటు మంచిగా దీన్ని బాగా మగ్గించుకుంటే ఆ ఫ్లేవర్స్ అంతా కూడా ఎగ్కి మంచిగా పట్టి టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇలాగైతే మనకు ఎల్లిపాయ కారం గుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. నేను ఇక్కడ వేడి వేడి రైస్లో కలిపి మరీ చూపిస్తున్నాను మీకు. సూపర్ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.